పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఒక విఐపి గురించి చెప్తాను. చదువుకున్న వాళ్ళందరికీ తను నోటాడు, చదువుకున్న వాళ్ళకి కూడా చాలామందికి నోటాడు. బిల్ గేట్స్ తనకున్నటువంటి సంపాదనలో 75% ఇస్తూ కొనసాగేటువంటి జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. అది క్యాన్సర్కి సంబంధించినటువంటి వ్యాక్సిన్స్కి లేకపోతే ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి కావచ్చు, ఇంకా పర్యావరణం, ప్రకృతి పర్యావరణ పరిరక్షణకి సంబంధించి కావచ్చు, ప్రపంచాన్ని ముందుకు నడిపే కార్యక్రమాల్లో తను అపర దానకర్ణుడిలాగా ఉంటాడనేది చెప్పక తప్పదు. ఈ క్రమంలో అలాంటి గొప్ప వాళ్ళ గురించి చెప్పడం హ్యాపీనే. ఎందుకంటే సంపాదించడం వాళ్ళ స్టార్టప్లు లేకపోతే కంపెనీలు లేకపోతే ఒక ఐడియాని తీసుకుని వాళ్ళు స్ట్రెంగ్త్ అవుతారు, బలోపేతం అవుతారు. సో వాళ్ళని ప్రస్తావించే ప్రయత్నం చేద్దాం. సో భారతదేశంలో అయితే భూస్వాములు అంటారు, అమెరికా అది పెట్టుబడిదారీ సమాజం కాబట్టి అది ప్రాబ్లం లేదు. So Bill Gates USA, United States of అమెరికాలో మరే ఇతర ప్రైవేట్కి వ్యక్తి దగ్గర లేనటువంటి ఎక్కువ వ్యవసాయ క్షేత్రం, వ్యవసాయ భూమి ఉన్నదనేది దాని లెక్క. ఎంత ఉన్నది అనే దానికి వచ్చినప్పుడు మనకున్నటువంటి సమాచారం ప్రకారం 2,75,000 acres, సాక్షాత్తు 2,75,000 ఎకరాల భూమి మన బిల్ గేట్స్ దగ్గర ఉన్నదని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అని అన్నారు.